హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు పిల్లల గురించి మాట్లాడుకుందాం. ఏమంటే ప్రతి ఇంట్లో పిల్లలు మనం అప్పట్లాగా మన అమ్మ నాన్న చెప్తే విన్నట్టు, వాళ్ళకు భయపడ్డట్టు ఇప్పుడు మన పిల్లలు అంతగానం భయపడట్లేరు. ఎందుకంటే అందరి పిల్లలు అంతే, ఒక మీ పిల్లలు మా పిల్లలు అని కాదు, అందరి పిల్లలు అప్పుడు మనం భయపడ్డంతగనము, అప్పుడు మనం మన పేరెంట్స్ పని చెప్తే చేసినంతగనము ఇప్పటి పిల్లలు చెయ్యట్లేరు. మనం కూడా మళ్ళీ ఇప్పటి పిల్లలకి అంతంతగానం పని చెప్పట్లేము. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చదువుకోవాలి, చదువుకోవాలి, చదువుకోవాలి అన్నట్టుగా వాళ్ళను చదువు మీదనే చదువు మీదనే పంపిస్తానని తప్పితే మనం చేసిన అలవాటే అది. మనం పని చెప్పకుండా అందరి పిల్లల్ని మళ్ళీ ఇప్పుడు హాస్టల్లో వేసి వాళ్ళ హాస్టల్ నుండి వస్తారు కానీ అమ్మో నా కొడుకు హాస్టల్ నుండి వచ్చిండు, అమ్మో నా బిడ్డ హాస్టల్ నుండి వచ్చింది, పని చేయకపోతే మేలే అన్నట్టుగా వాళ్ళని గారాబంగా చూసుకుంటూ వాళ్ళకు పని చెప్పకపోవడం మనదే తప్పు. మనకు అప్పుడప్పుడు వాళ్ళ హాస్టల్ నుండి వచ్చినా సరే అప్పుడప్పుడు వాళ్ళకి మన పని చెప్పాలి. మనం ఏ పని చేస్తే ఆ పని గురించి చెప్పాలి. వ్యవసాయం పని చేస్తే వాళ్ళు వ్యవసాయం పని గురించి, ఎవరైనా ఆఫీసులకు డ్యూటీకి వెళ్ళే వాళ్ళు వాళ్ళ కష్టం గురించి, వాళ్ళ టైం గురించి, ఆఫీస్లో జరిగే రిస్క్ గురించి, ఒకవేళ ఎవరైనా షాప్లో ఏది ఉంటే ఆ షాపులలోకి తీసుకొని పోయి ఒక వాళ్ళకి హాలిడేస్ వచ్చినప్పుడు ఆ షాపులలో ఉంచడం, అట్లా మనం ఏ వర్క్ చేస్తే ఆ వర్క్ ఆ పిల్లలకి చూపించాలి తప్పకుండా. మన నష్టాలు, లాభాలు, కష్టాలు, సుఖాలు, మంచి చెడు, డబ్బుల విలువ, మనుషుల విలువ అన్నీ చెప్పి పెంచాలి పిల్లల్ని. అంతేకాని ఇంకెట్లయినా చదువు చదువు చదువు, చదువుకు చాలా విలువ ఉందని చదువు చదువు అని పిల్లల్ని ఊరికే చదువు చదువు అని హాస్టళ్ళల్లో వేసి స్కూల్కి పంపించడం. 7 గంటలకి స్కూల్కి పోతే మళ్ళీ సాయంత్రం 7 అయిద్ది వాళ్ళు ఇంటికి వచ్చేసరికి. ఒకవేళ హాస్టల్ పోకుండా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు ఉదయం 7 గంటలకు పోతే సాయంత్రం 7 అయిద్ది. అప్పటికి కూడా అంతే. ఇంకా వాళ్ళని మళ్ళీ ఇంకా సాయంత్రం వస్తారా, మళ్ళీ మనము తినమని, బట్టలు స్కూల్ డ్రెస్ మార్చుకోమని, ఇది అది అని చెప్తాం తప్పితే అందరి మంచి చెడుల గురించి ఏం చెప్పం. మళ్ళీ పొద్దున్నే లేసి మళ్ళీ 7 గంటలకు పోతారు. ఇంకా వాళ్ళకి ఇంట్లో పని ఏడ చేసే టైం ఏడుంటుంది, అందరితో మాట్లాడే టైం ఏడుంటుంది, ఇవన్నీ ఎక్కడా ఉండట్లేదు. మనప్పుడైతే 10 గంటలకు స్కూల్ పోయేవాళ్ళం, 5 గంటలకు వచ్చేది. మళ్ళీ 5 గంటలకు వచ్చినా కూడా ఖాళీగానే ఉండేది మనము. మళ్ళీ మనకి మధ్య మధ్యలో స్కూల్ డుమ్మా కొట్టేది. ఆదివారం ఆదివారం హాలిడేసులు, పిల్లలకి ఆదివారం హాలిడేస్లు వచ్చినా కూడా మనం ట్యూషన్కి అది ఇది అని పంపిస్తాము. ఒక 8th 9th 7thకి వచ్చిరంటే హాస్టల్లో పడేస్తాము. ఇంకా వాళ్ళకి మన పని విలువలు, మన కష్టాలు, మన సుఖాలు, బంధాలు, బంధుత్వాలు ఇవేమి చెప్పట్లేం కదా, అవి కూడా చెప్పాలి. ఒకవేళ పొరపాటున మనం ఎప్పుడో ఒకసారి కొంతమందిమి ఒకవేళ ఈ పని చేయమని చెప్తామనుకోండి, వాళ్ళు ఇక అలుగుతారు. వాళ్ళు ఏది కావాలంటే అది కొనియమని మన మీద మారాం చేస్తారు. కొనియకపోయినా కష్టమే, కొనిచ్చినా కష్టమే, వాళ్ళతోని మనము గట్టిగా మాట్లాడినా కష్టమే. ఇప్పుడు పిల్లలకి ఓపిక చాలా అంటే చాలా తక్కువ. అప్పుడంతగానము వాళ్ళు అంతగానం ఉండట్లేదు, అంతగానం వినట్లేదు.
అందుకోసమనే పేరెంట్స్‌మే నిమ్మలంగా చెప్పుకోవాలి. మనం ఏ పని చేస్తే ఎట్లుంటుందని మనమే ఓపికగా చెప్పాలి. పిల్లలు చూడరాదండి, మనమే పొద్దున్న లేచినాక కొద్దిసేపు ఒక పావుగంట, అర్ధగంట సేపు అట్లా కూర్చొని తర్వాత పని చేస్తాం. మనమేమో పిల్లల్ని లే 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 అని దుప్పటి తీసి లే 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 ఇటు పోవాలి అటు పోవాలి అన్నట్టుగా లేపితే పాపం వాళ్ళు అంత నిద్ర మబ్బున అంత పొద్దున్నే దబా దబా ఏం లేస్తారు? వాళ్ళ హాస్టల్లో పడుకొని పడుకొని వచ్చారు. అందుకోసమనే పని చెప్పాలి, చెప్పాలి కానీ వాళ్ళకు నిమ్మలంగా మనం చెప్పే విధానం మార్చుకోవాలి ఫస్ట్. వాళ్ళు మారకముందు మనం మారి మనం చెప్పే విధానం నేర్చుకోవాలి. అంతేగాని మనం రాష్గా కోపంగా చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడి పిల్లలు మళ్ళీ ఇప్పుడు అసలే సూసైడ్ చేసుకుంటారు. మళ్ళీ అంతంత ఎత్తు పిల్లల్ని చేసుకుని యాగం చేసుకుని అటు ఇటు మనం ఇబ్బంది వాళ్ళు ఇబ్బంది పడేదానికన్నా చాలా జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని. కామెంట్ చేయడం మర్చిపోవద్దబ్బా, లైక్.